Hello students, అందరికీ నమస్కారం. మా Gnana kuteerకు స్వాగతం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అందిస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టూడెంట్స్, ఈరోజు వీడియోలో తిథులు మరియు నక్షత్రాల యొక్క పేర్లను తెలుసుకుందాం. తెలుగు సాంప్రదాయాలలో తిథులకు నక్షత్రాలకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. మన సాంప్రదాయంలో ఏ శుభకార్యానికైనా ఏ పని మొదలు పెట్టాలన్నా తిథి వార నక్షత్రాలు చూసే మొదలు పెడతాము. మొదటిగా జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. వాటి పేర్లను తెలుసుకుందాం. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇప్పుడు తిథుల గురించి తెలుసుకుందాం. వేద సమయ గణితం ప్రకారం చాంద్రమాసంలో ఒక రోజుని తిథి అంటారు. సూర్యుడి నుండి చంద్రుని కదలికల ద్వారా తిథులు అనేవి ఏర్పడతాయి. రోజులోని తిథులు ఏ వేళలో అయినా మొదలయ్యి ఏ వేళలో అయినా ముగిసే అవకాశం ఉందని పెద్దలు శాస్త్రీయంగా చెబుతుంటారు. ఇక మనం తిథుల పేర్లను తెలుసుకుందాం. పాడ్యమి, ద్వితీయ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేదా అమావాస్య. పౌర్ణమి నుండి అమావాస్యకు ఉండే కాలాన్ని కృష్ణపక్షం అని అంటారు. అలాగే అమావాస్య నుండి పౌర్ణమికి శుక్లపక్షం అని అంటారు. స్టూడెంట్స్, చూశారు కదా, నక్షత్రాలు తిథులు అంటే ఏమిటి, వాటి పేర్లను తెలుసుకున్నాం. నా ఛానల్ వీడియోస్ ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని పంచే విధంగా ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీ సపోర్ట్కి మా ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching students.